హలో అండి, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. భోజనం చేసేటప్పుడు వసంత్ శిశిరను టీజ్ చేయాలని ప్రయత్నించగా ఆమె కూడా ఏమాత్రం తగ్గకుండా బదులిస్తూ ఉంటుంది. స్టడీ రూంలో కూర్చొని మాట్లాడుకుందాం అని అతడు అడగగా కాదని అతడి గదికి తీసుకువెళ్తుంది శిశిర. ఇద్దరూ కబుర్లాడుకుంటూ మంచిగా సమయాన్ని గడపగా నిద్రమత్తులో జోగుతున్న ఆమెను స్టడీ రూంకు ఎందుకు రానన్నావని ప్రశ్నించాడు వసంత్. ఆమె సమాధానం విని విసుక్కుంటూ ఆమె పక్కనే మంచంపై కూర్చున్నాడు. నిద్రలేపి మరీ ఆమెతో వాదన పెట్టుకోవాలనుకున్నాడు. కానీ ముద్దుగా మత్తుగా నిద్రపోతున్న ఆమె మోమును చూశాక అలా చెయ్యలేకపోయాడు. అలా అని అసలే తానున్న విరహంలో ఆమెను అక్కడే నిద్రపోనిస్తే ప్రమాదం అనిపించి నిద్రపోతున్న ఆమెను రెండు చేతులలోకి ఎత్తుకుని బయటకు వెళ్ళాడు. శిశిరను ఆమె గదిలో పడుకోబెట్టి రావాలి అనేది అతడి ఉద్దేశం. అతడు మెట్లెక్కుతుంటే ఆ దృశ్యాన్ని తన ఫోన్లో బంధించింది పనిమనిషి ఛాయ. శిశిరను తన గదిలో పడుకోబెట్టిన వసంత్ ఆమెకు దుప్పటి కప్పి ఆమె పక్కనే కాసేపు కూర్చుని ఆమెను చూసుకుంటూ మురిసిపోయాడు. ఆమె మనసులో తాను స్థానం సంపాదించినట్లు ఈరోజు అతడికి నిర్ధారణ అయ్యింది. కాకపోతే బయటపడటం లేదు. ఆ ఆనందమే అతడిది. ఆ తర్వాత తిరిగి తన గదికి వెళ్ళిపోయాడు వసంత్. తన గదిలో మంచంపై కూర్చొని శరీరానికి మాయిశ్చరైజర్ రాసుకుంటుంది సౌమ్య. తన ఫోన్కు ఏదో మెసేజ్ వచ్చిన శబ్దం వినపడి తన పని ముగించి ఫోన్ చేతికి తీసుకుంది. ఛాయ నుండి మెసేజ్ అని చూసి తెరిచిన సౌమ్య కోపంగా పళ్ళు కొరికింది. దీనికి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని డబ్బులిస్తే ఇది నేను జలసయ్యే పనులు చేస్తోంది, చెప్తా దీని సంగతి అంటూ అప్పటికప్పుడు ఛాయకు ఫోన్ చేసింది. ఛాయ ఫోన్ ఎత్తడమే ఆలస్యం. బుద్ధుందా నీకు? నేను వాళ్ల మూమెంట్స్ కనిపెట్టమని చెప్పాను. వాళ్ళు క్లోజ్గా ఉన్న మూమెంట్స్ ని ఫోటోలు తీసి నాకు కోపం తెప్పించమనలేదు. నీ మట్టి బుర్రకు ఇది కూడా అర్థం కాదా అంటూ తిట్ల దండకం అందుకుంది. సౌమ్య తిట్టి తిట్టి అలసిపోయాక గ్యాప్ ఇవ్వగా, మీకెందుకు మేడం ఈ వయసులోనే ఇంత బీపీ వస్తోంది? ఇలా ఆవేశపడితే చాలా తొందరగా ముసలోళ్ళైపోతారు. నేను చెప్పేది కూడా కాస్త వినండి అంది ఛాయ. మనసులో మాత్రం కోపం కాదు కడుపు మంట అంటారు దీన్ని అనుకుంది. పళ్ళు కొరుకుతూ ఏం చెప్తావ్ విసుక్కుంది సౌమ్య. డిన్నర్ చేశాక మేడం సార్ ఇద్దరూ సార్ గదికి వెళ్లారు మేడం. కానీ ఇప్పుడేమో సార్ నిద్రపోతున్న మేడంని ఆమె గదికి తీసుకువెళ్లారు వాళ్ల పెళ్లి అనుకోకుండా జరిగింది కదా, బహుశా ఇద్దరూ ఇంకా దూరంగానే ఉంటున్నారని నా అనుమానం. అనుమానమేంటి, నా బొంద, అదే నిజం. లేకపోతే పెళ్ళై ఇన్ని రోజులు అయినా దూరంగా వేర్వేరు గదులలో ఎందుకుంటారు? కేవలం ఎవరైనా ఇంటికి వస్తే మాత్రమే ఒకే గదిలోకి చేరతారు. అసలు ఆ మేడం అయితే చాలాసార్లు రాత్రులు ఇంటికి కూడా రారు అని చెప్పింది ఛాయ. ఆ మాటలతో సౌమ్య నొసలు ముడిపడ్డాయి. పెళ్ళి అనుకోకుండా జరగడమేంటి? అసలు నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా ఇద్దరూ ఒకే గదిలో కదా ఉన్నారు అనుమానంగా అడిగింది. ఆ రోజు ఆ మేడం సార్ కోసం సర్ప్రైజ్ చేద్దామని రెడీ అయింది మేడం, కానీ మీరు టైంకి వచ్చి చెడగొట్టేశారుగా. ఆ తర్వాత మళ్ళీ ఇవాళే చిలకా గోరింకల్లా కలిశారు. కానీ ఏమైందో కానీ సారేమో ఆమెను తీసుకువెళ్లి గదిలో వదిలేసొచ్చారు వివరించింది ఛాయ. అవునా, మరి పెళ్లి సంగతేంటి ప్రశ్నించిన సౌమ్యకు, అదా మేడం, ఆ రోజు అసలు సార్ ఆ అమ్మాయి పెళ్లి చూడటానికని వెళ్లారు. తీరా అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ రాత్రికి ఆమెను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజు హారతి కూడా నిర్మలే అప్పటికప్పుడు ఇచ్చింది. అది కూడా కిషోర్ గారు వాళ్లను ఇంటికి తీసుకువచ్చాక. అప్పట్లో ఆ మేడం రోజు ఏడుస్తూనే ఉండేది. ఆ తర్వాత మెల్లగా సార్తో మాట్లాడడం మొదలుపెట్టింది. పూర్తి వివరాలు నాకు తెలియదు కానీ ఒకసారి మీరు కనుక్కోవడానికి ప్రయత్నించి చూడండి, మీకు ఏదైనా అది ఉపయోగపడచ్చు అనుకుంటున్నా అని బదులిచ్చింది ఛాయ. సౌమ్యకు కూడా ఆ సలహా నచ్చింది. జరిగిందేంటో తెలుసుకుంటే శిశిర వసంత్లను దూరం చేయడానికి ఉపయోగపడుతుంది అనుకుంది. ఇంతలో మరి మేడం అంటూ రాగం తీసింది ఛాయ. విషయం అర్థమైన సౌమ్య, పంపిస్తాను, నువ్వు మాత్రం ఏదైనా తెలియగానే నాకు చెప్పు అంటూ కాల్ కట్ చేసింది. ఆ వెంటనే ఛాయ ఫోన్కు రెండు లక్షలు తన బ్యాంక్ అకౌంట్లో పడినట్లు మెసేజ్ రాగా అది చూసి ఎగిరి గంతేసినంత పనిచేసింది ఛాయ. సౌమ్య తనకు తెలిసిన ఒకరికి కాల్ చేసి శిశిర వసంతుల పెళ్లి గురించి కనుక్కోమని, సాధ్యమైనంత త్వరగా తనకు వివరాలు కావాలని చెప్పి కాల్ కట్ చేసింది. శిశిరా, చెప్తా నీ సంగతి అంటూ ఉక్రోషంగా చూసింది. ఉదయం కాలేజ్కి వెళ్లాలని సిద్ధమైన శిశిరకు జాగింగ్ పూర్తి చేసుకుని తిరిగి వస్తూ ఎవరితోనో సీరియస్గా కాల్ మాట్లాడుతూ కనిపించాడు వసంత్. ఆ కాల్లో కూడా శిశిర వల్ల వచ్చిన సమస్య గురించి మాట్లాడటం గమనించింది శిశిర. అతడు కాల్ కట్ చేసి ఆమె ఎదురుగా వచ్చి నిలబడటంతో, సారీ వాసు గారు, ఇదంతా నా అజాగ్రత్త వల్లనే జరుగుతోంది. నేను ముందే కాస్త జాగ్రత్తగా ఉండి ఉంటే ఇంత పెద్ద సమస్య అయ్యేది కాదు.
నిజాయితీగా చెప్పింది. ఆమె ముక్కు పట్టుకొని పిండుతూ, నీ తప్పు లేకుండా నిన్ను నువ్వు నిందించుకోవడం మానేయ్. ఏది ఏమైనా సరే నేను మాత్రం నిన్ను అస్సలు వదలను అన్నాడు వసంత్. అబ్బా, ఏదో ఒకటి చేయకుండా ఉండలేరా మీరు? నొప్పికి విసుక్కుంది శిశిర. ఏదో చెయ్యలేక ఇలా సర్ది పెట్టుకుంటున్నా వెటకారంగా అన్నాడు వసంత్. శిశిర అర్థం కాక చూస్తూ ఉంటే, సరే ఈ విషయం చెప్పు, ఒకవేళ ఏ కారణంగా అయినా కాని కంపెనీ పేరు ప్రఖ్యాతులు అన్నీ కోల్పోయి నేను ఒంటరివాడినైతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు? ఆసక్తిగా అడిగాడు వసంత్. కొంచెంసేపు ఆలోచించినట్లు ముఖం పెట్టిన శిశిర, ఏమో వదిలేస్తానేమో, మీ గోల పడలేకపోతున్నాను కదా, మిమ్మల్ని వదిలేసి మరో అందమైన అబ్బాయితో అంటుండగానే కోపంగా గొంతు పట్టుకున్నాడు వసంత్. శిశిర విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, సరదాకి అంటే ఏంటి స్వామి ఈ అరాచకం, వదలండి అని చెప్పగా, ఇంకొక్కసారి ఇలా అన్నా కనీసం అలాంటి ఆలోచన కలలో చేసినా కూడా ఊరుకోను కోపంగా చెప్పాడు వసంత్. శిశిర అతడి మాటలకు విస్తుపోయి చూస్తుంటే ఒక పొట్టి బుడత వారిద్దరి మధ్య దూరి వసంత్ని శిశిర నుంచి దూరంగా నెట్టాలని ప్రయత్నిస్తూ కొట్టడం మొదలుపెట్టింది. ఎవరా అని క్రిందికి చూసిన వారిద్దరికీ స్వీటీ తన బుజ్జి బుజ్జి చేతులతో వసంత్ కాళ్లపై కొడుతూ కనిపించింది. వసంత్ తనను చూడగానే శిశిరను వదిలేయగా అతనికి వేలు చూపిస్తూ, మా అక్క జోలికొస్తే బాగోదు, నీకు ఎంత ధైర్యం, తననే ఏడిపిస్తావా, తనకెవరూ లేరు అనుకున్నావా, నేనున్నా నడుంపై రెండు చేతులు పెట్టుకొని కోపంగా చూస్తూ చెప్పింది. వసంత్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి పక్కకు తిరిగి కళ్ళు మూసుకోగా అతడు తన మాటలు పట్టించుకోవడం లేదని ఫీల్ అయింది స్వీటీ. అతన్ని కొట్టడానికి ముందుకు వెళ్ళబోతే ఆమెను ఆపింది శిశిర. ఆగు స్వీటీ, మేము ఊరికే మాట్లాడుకుంటున్నాం అంతే. అయినా ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు, ఎవరు తీసుకొచ్చారు నిన్ను? ఆరా తీస్తూ గుమ్మం వైపు చూసింది. భానుమతి కార్ డ్రైవర్ కనిపించాడు ఆమెకు. స్వీటీ, నేనే వచ్చాను, అమ్మకు రాత్రి చెప్పానులే, నాకు నిన్ను చూడాలని అనిపించింది, అందుకే వచ్చా ముద్దు ముద్దుగా చెప్పింది. అలాగా, అయితే నేనిప్పుడు కాలేజ్కి వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా? శిశిర అడగగా అలాగే సంతోషంగా చెప్పింది స్వీటీ. వసంత్ వెంటనే, కాలేజ్ లేదు ఏం లేదు, వేలడంత లేవు, కాలేజ్కి వెళ్తుందట, బుద్ధిగా ఇంటికెళ్ళు కసురుకుంటూ చెప్పగా, నేను నీ మాట వినను, కాలేజ్కే వెళతాను మొండిగా చెప్పింది స్వీటీ. వసంత్ ముందుకొస్తుంటే స్వీటీని వెనక్కు లాగి వారి మధ్యకు వెళ్లి నిలబడింది శిశిర.
ఆగండి వాసుగారు, ఇలా రండి అంటూ అతన్ని చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళింది. మీరు కూడా ఏంటి చిన్నపిల్లాడిలా తనతో వాదన? తనేదో చిన్నపిల్ల, తనని జాగ్రత్తగా తీసుకువెళ్ళి తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది కదా, ప్లీజ్ బ్రతిమిలాడటం మొదలుపెట్టింది శిశిర. ఇంకొక్కసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఊరుకునేది లేదు. వసంత్ గట్టిగా వార్నింగ్ ఇస్తుంటే తనకి నేను చెబుతానులేండి సర్ది చెప్పబోయింది శిశిర. ఈ వార్నింగ్ దానికి కాదు నీకు అంటూ వసంత్ ఆమెను మీదకు లాక్కుంటూ, ఈ జన్మకు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నేనే నీ మొగుణ్ణి, నువ్వు నాకు మాత్రమే సొంతం, నీకు మరొకరు అన్న ఆలోచన వచ్చినా చంపేస్తాను, సరదాకి అన్నా సరే సీరియస్గా చెప్పాడు వసంత్. శిశిర బిక్కముఖం వేసి చూస్తూ, సారీ, ఏదో సరదాగా అన్నాను కానీ మీరు ఇంత సీరియస్ అవుతారని ఊహించలేదు. ఇక కోప్పడకండి వాసుగారు, నాకు మిమ్మల్ని ఇలా చూడాలంటే భయంగా ఉంది అని చెప్పగా ఆమెను ఎదకు గట్టిగా హత్తుకున్నాడు వసంత్. అతడు తాను దూరం అవుతానన్న ఊహ కూడా భరించలేకపోతున్నాడని అర్థం చేసుకున్న శిశిర మనసులోనే మురిసిపోయింది. అతడికి దూరం జరిగి ఇక మేము వెళ్ళొస్తాము, కాలేజ్కి లేట్ అవుతోంది అని చెప్పగా జాగ్రత్త బాయ్ అన్నాడు వసంత్. స్వీటీని తీసుకొని కారులో కాలేజ్కి వెళ్ళిపోయింది శిశిర. స్వీటీని క్లాస్కు తీసుకువెళ్లడం కుదరదు కాబట్టి కేఫ్లో గణేష్కు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అప్పగించి వెళ్ళింది. లంచ్ సమయంలో శిశిర ఉమలు కేఫ్కు వెళ్లేసరికి రిసెప్షన్ డెస్క్పై కూర్చుని కంప్యూటర్లో బిల్లింగ్ చేస్తూ కనిపించింది స్వీటీ పాప. శిశిర కంగారుగా, ఏం పనన్నయ్యా ఇది? తను చిన్నపిల్ల, తనకిలాంటి పని ఎందుకు అప్పగించారు అని అడగగా, నేనెక్కడ అప్పగించాను, తనే నన్ను తోసేసి నా పని లాక్కుంది, ముద్దుగా చూస్తూ కూర్చుంటుందిలే అని ఉదయం డెస్క్ పై కూర్చోబెట్టాను, అంతే, అరగంటలో నన్ను పక్కకు తోసేసి వేరే పని చూసుకోమంది. కంగారు పడకులే, తను అన్నీ సరిగ్గానే చేస్తోంది వివరించాడు గణేష్. శిశిర ఉమలు స్వీటీ వంక ఆశ్చర్యంగా చూస్తుంటే వారి వంక చూసి నవ్వుతూ ఎత్తుకోమన్నట్లు చేతులు చాచింది స్వీటీ. అసలు ఈ బుడతని ఎక్కడ్నుంచి పట్టుకొచ్చావు నువ్వు? గణేష్ సరదాగా అడగగా స్వీటీని ఎత్తుకుంటూ మనం రూమ్కి వెళదామా అని అడిగింది శిశిర. స్వీటీ సరేనని చెప్పగా ఆమెతో కలిసి కేఫ్ బయటకు నడిచింది శిశిర. ఉమా, నేను సాయంత్రం వస్తానన్నయ్యా, ఈ బుడత గురించి కూడా అప్పుడు చెప్తాలే గణేష్కు చెప్పేసి శిశిర వాళ్లను అనుసరించింది. స్వీటీ కోసమని మధ్యాహ్నం నుండి సెలవు పెట్టేశారు ఆ ఇద్దరు. ఉదయం నుండి అలసిపోవడంతో శిశిర అన్నం తినిపించగానే నిద్రపోయింది స్వీటీ.
ఇప్పుడు చెప్పు, కేఫ్ గురించి ఏదో చెప్పాలనుకున్నావు కదా అన్న శిశిరకు నిన్న కేఫ్లో జరిగిన పూర్తి సంఘటనను వివరించింది ఉమా. మన కేఫ్ మాత్రమేనా లేక చుట్టుప్రక్కల ఉన్న హోటళ్లు కేఫ్లలో కూడా తనిఖీలు చేశారా? శిశిర ప్రశ్నించగా, అలా జరిగితే నేను ఇంత స్పెషల్గా నీకెందుకు చెప్తాను, కేవలం మన కేఫ్లో మాత్రమే తనిఖీలు జరిగాయి. అదేమంటే కంప్లైంట్స్ వచ్చాయి అన్నారు. తనిఖీలయ్యాక ఆ ఆఫీసర్ ముఖం చూడాలి, ఎంత మాడిపోయిందో తెలుసా? నాకెందుకో ఇదంతా ఎవరో కావాలని చేయించినట్లు అనిపించింది బదులిచ్చింది ఉమా. ఎవరో కాదు, సౌమ్య. నాతో ఆ రోజు ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళింది కదా, ఆమె కాక ఇంకెవరికుంటుంది ఆ అవసరం? ఏదైతేనేం ఆమె చేసిన పని వల్ల కేఫ్కి మంచి పేరే కదా వచ్చింది. నువ్వు కూడా అతన్ని రిపోర్ట్ ఇవ్వమని అడిగి మంచి పని చేశావు మెచ్చుకుంది శిశిర. నాకు ముందే అతని ప్రవర్తన డౌట్ కొట్టింది శిశిర. ఒకవేళ తిరిగి వెళ్ళాక రిపోర్ట్ మార్చి రాసే అవకాశం ఉంది కదా, అందుకే రిపోర్ట్ అడిగాను. నీకొక విషయం తెలుసా, అతడు సంతకం చేసిన రిపోర్ట్ని అన్నయ్యని ఫ్రేమ్ చేయించి పెట్టమన్నాను. కేఫ్లో పెడితే మంచి పబ్లిసిటీ వస్తుంది కదా నవ్వుతూ చెప్పింది ఉమా. శిశిర కూడా నవ్వెయ్యగా, సరే కాని పద పద, మన కిచెన్ మన కోసం ఎదురు చూస్తోంది. వండటానికి నువ్వు సిద్ధమంటే రికార్డింగ్కి నేను రెడీ అంది ఉమా ఫోన్ చేతికి తీసుకుంటూ. ఇంతకీ ఉమా మాటల అంతరార్థం ఏంటి? శిశిర సరదాకి అన్న మాటలకు కూడా వసంత్కు ఎందుకు అంత కోపం వస్తోంది? శిశిరపై సౌమ్య వెయ్యబోయే తర్వాతి ప్లాన్ ఏంటి? శిశిర వసంతల వివాహం ఎలా జరిగింది అన్న విషయం సౌమ్యకు తెలుస్తుందా? తెలుసుకుంటే ఏం జరుగుతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.